ఇప్పుడు మనము డెజర్ట్ దగ్గరికి వచ్చేసాము. చెప్పాం కదా tiramisu ఇటాలియన్ స్వీట్, అది మనకి చేసి చూపించడం కోసం నాగమణి ఉన్నాడు అంతే కదా.
Italian sweet.
నాగమణీంద్ర
Yes chef నాకు
బేకరీ స్పెషల్ అనమాట వీళ్ళు. అంటే చూడండి, నేటి కథలో సపరేట్గా బేకరీ ఐటమ్సే, అంటే బేకరీ యూనిటే ఉంది. బిస్కెట్స్ కూడా వీళ్ళే తయారు చేస్తారంట.
This lady finger, దీని పేరు లేడీ ఫింగర్.
రైట్. సో ఇప్పుడు చెప్పు, మనం ఏం ఈ తిరమసుకి ఏమేమి ఐటమ్స్ కావాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది mascarpone cheese. Mascarpone cheese లేనిదే tiramisu కాదు.
mascarpone cheese
Main important mascarpone cheese.
ఇవన్నీ కూడా మార్కెట్లో దొరుకుతాయి.
మార్కెట్లో దొరుకుతుంది, ఈజీగా దొరికేస్తుంది. Espresso, coffee, coffee decoction without sugar అంతే.
espresso కాఫీనా, sugar లేకోకుండా చేశారు బేసికల్ అంతే కదా. Okay
biscuits, biscuits lady finger అంటాం వీటిని.
ఓకే. అండ్ ఒకసారి ఇది ఆల్టర్నేటివ్, ఇప్పుడు మనం ఇంట్లో కాఫీ చేసుకోకపోతే మామూలు కాఫీ చేసుకోవచ్చా?
డికాషన్ చేసుకోవచ్చు మనం. కాఫీ చేస్తాం కదా, filter coffee same decoction same.
Filter coffee decoction లాగా, Right. Coffee decoction వాడుకోవచ్చు అంట. ఇప్పుడు బిస్కెట్ గురించి చెప్పండి.
ఈ బిస్కెట్లో లేడీ ఫింగర్ అంటారు.
లేడీ ఫింగర్స్ అంటారు.
ఇది మనకి మార్కెట్లో దొరికితే మేము ఇక్కడ మనం మార్కెట్లో ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చర్ మనకి బయటికి వెళ్ళి ఏమి ఓన్లీ చీజెస్ అని బయటికి వెళ్ళి తీసుకొస్తాం.
మనం మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటాము. Okay. And lady finger biscuits అంటే ఇచ్చేస్తారా బేకరీస్లో మనకి?
బయట ఎక్కడైనా బేకరీస్లో వెళ్తే హోల్స్ ఉంటాయి కదా, బేక్ మేట్ ఇలాంటి దాంట్లో దొరికేస్తుంది ఈజీగా.
Okay
whip cream, whip cream మనకి ఈజీగా మార్కెట్లో దొరికేస్తుంది అన్న.
Okay.
Plus icing sugar, షుగర్ని పౌడర్ చేసుకోవచ్చు.
Ice sugar అంటే షుగర్ని
ఇది మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకుంటే ఇది బ్లెండ్ చేసుకుంటే అయిపోతే బై ఈజీగా అయిపోతుంది.
మిక్సీ కొట్టేస్తే అయిపోతుంది. ఓకే. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐటమ్స్ అంతే.
ఐదు ఒరిజినల్ tiramisu అంటే దాంట్లో రమ్ యాడ్ చేస్తారు. బస్ మనం ఆల్కహాల్ ఫ్రీ మన దగ్గర
ఓ ఓకే గైస్. సో tiramisu అనేది చెప్పా కదా ఇటాలియన్ డెజర్ట్. ఒరిజినల్ ఇటాలియన్ తేవాలి అంటే దాంట్లో మందు వేస్తారంట, రమ్ము
rum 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 and espresso add చేస్తారు. మన ఇక్కడ
ఎస్ప్రెసో యాడ్ చేస్తారు. మనకి ఎస్ప్రెసో ఉంది కానీ బట్ రమ్ మనం యాడ్ చేయం, Non alcoholic.
రమ్ లేదు, నాన్ ఆల్కహాల్.
అట్లాంటిది కావాలంటే మీకు ఇక్కడ మాత్రమే దొరుకుతుంది, ఏది నేటి కథలో. రైట్ బై. అప్పుడు చేద్దామా స్టార్ట్?
స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది mascarpone cheese.
ఈ పేరు కొంచెం కష్టంగా ఉంటుంది మనకి చదవడం.
ఇటాలియన్ ఇది mascarpone cheese.
ఇటాలియన్ పేర్లు
టేస్ట్ ఏంటండి కొంచెం సవర్గా
అవునా?
డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. ఫస్ట్ టైం తిన్న వాళ్ళకి అంత లైక్ చేయదు, ఎందుకంటే కాఫీ ఉంటాయి కాబట్టి బెటర్ టేస్ట్ వస్తుంది. చాలామంది లైక్ చేయరు.
డిఫరెంట్గా కమోను.
ఎక్స్ప్రెసో కాఫీ తాగిన వాళ్ళకి ఈజీగా లైక్ చేస్తారు దీన్ని.
ఓకే. ఎస్ప్రెసో పైన తెల్లగా ఒకటి మనకి కనిపిస్తుంది చూడండి, ఫ్లేవర్ లాగా వచ్చింది, అది ఇదే కదా?
ఎక్స్ప్రెసో మీద అది కాదండి, ఇది క్రీమ్, ఇది చీజ్, ఇది అది వచ్చి మిల్క్.
కాదా? చీజేనా?
అది ఎక్స్ప్రెసో విత్ కాఫీ ఉంటారు, అది స్టీమ్ చేసిన దాన్ని మిల్క్, అది మిల్క్.
అది మిల్కేనా?
ఇది మనవాడు. Now icing sugar ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకోవాలి.
ఓకే.
స్లో చేసుకుంటే అది మొత్తం లేస్తుంది కాబట్టి Mascarpone cheese is ready.
Okay, బ్లెండ్ చేసుకుంది, రెడీ అయిపోయింది.
Icing sugar with మనం క్రీమ్ బ్లెండ్ చేసుకున్నాం, పక్కన పెట్టుకుని ఇప్పుడు విప్ క్రీమ్ బ్లెండ్ చేసుకోవాలి.
అప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అచ్చా క్రీమ్ని బీట్ చేస్తున్నారు. ఇప్పుడు అది మొత్తం మనకి సాఫ్ట్గా అవుతుంది అనుకుంటు కదా, ఫోమ్ లాగా వస్తుంది, కేక్ పైన వచ్చే ఫోమ్ లాగా.
ఫోమ్ అది థిక్నెస్ వస్తుంది. సేమ్ సేమ్ అదే క్రీమ్ క్రీమ్ అయినట్టు ఇట్లా లేస్తా చూసారన్న సైడ్కి, అప్పుడు క్రీమ్ క్రీమ్ రెడీ అయిపోయింది.
ఓకే, సో ఇప్పుడు క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు క్రీమ్ని ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు మీరు?
విప్ చేసుకుని దాని తర్వాత మనం mascarpone చీజ్ని ఐసింగ్
ఇప్పుడు మనం ఇంట్లో అయితే ఇప్పుడు మనము బేసికల్లీ పెరుగు వస్తుంది, ఇట్లా రాదు కదా, వెన్న వస్తుంది,
వెన్న వస్తుంది. కానీ మనం చేయలేం, దీన్ని చేయలేం, కష్టం.
చేయలేం, కష్టమా? సో ఇప్పుడు ఇది కూడా కొనుక్కోవచ్చా మనం బయట?
బయట ఈజీ సూపర్ మార్కెట్లో దొరికేస్తుంది. ప్లస్ దీనికి మనకి పౌడర్స్ కూడా దొరుకుతాయి.
ఆహా, పౌడర్ తీసుకొచ్చి.
రత్నదీప్లో సూపర్ మార్కెట్లో దొరికేస్తే దాంట్లో చేసేస్తే అయిపోతుంది.
ఓకే, సో ఏమని అడగాలి సూపర్ మార్కెట్లో మనం?
విప్ క్రీమ్ అడిగితే అయిపోతుంది అన్న.
Whip cream.
Whip cream దీని చాలా బ్రాండ్స్ ఉంటాయి, మీకు ఏ బ్రాండ్ నచ్చితే ఆ బ్రాండ్
Okay, అలా అడగండి. ఓకే, సో అవన్నీ మీరు నోట్ చేసుకోండి. సో వెళ్ళి అడిగితే ఆ క్రీమ్ డైరెక్ట్ తెచ్చేసుకోవచ్చు. మనకి క్రీమ్ తెచ్చి ఇట్లా చేయాల్సిన అవసరం లేదు మనకి, లేదా కూర్చొని సలకం పెట్టి గంట సేపు కొరపడి కానీ ఇది రాదు మనకి, అంతే కదా.
అంతే.
అండ్ ఇంకొకటి, ఈ బిస్కెట్స్ చూసారా, ఇక్కడ చేసిన బటర్ బిస్కెట్స్ అంటే ఇవి. ఇవి కాఫీతో పాటు ఫ్రీగా ఇస్తారు కాంప్లిమెంటరీ కింద. మన ఇరానీ చాయ్లో ఎట్లయితే మనం ఉస్మానియా బిస్కెట్ కలుపుకొని ముంచుకొని తింటామో అట్లా ఇటాలియన్ స్టైల్లో వాళ్ళు కాఫీలో ఈ బిస్కెట్లు నంచుకొని తింటారు.
డన్ అయిపోయిందన్న. Mascarpone cheese ready with icing sugar, fresh cream రెడీ అయిపోయింది.
అంత రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పెట్టి బిస్కెట్లలో పెట్టి చేస్తాం డెజర్ట్.
ఇప్పుడు ఎక్స్ప్రెసో దీంట్లో సేమ్ ఇలాంటి ఒక బౌల్లో తీసుకుని
కాఫీ డికాషన్
కాఫీ డికాషన్ మన లేడీ ఫింగర్ బిస్కెట్ తీసుకుని సోక్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం సోక్ అయిన తర్వాత దీన్ని కొంచెం వాటర్ని కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే అది మొత్తం అది ఎక్స్ప్రెస్ అది కొంచెం తగ్గుతుంది, లేదంటే మొత్తం చేదు అయిపోతుంది.
స్క్వీజ్ చేసుకోవాలా, ఇంటెన్స్ ఉంటుంది. Okay okay.
Same
so వాటర్ని కొంచెం వడగొట్టేస్తున్నారు, అంటే నొక్కుతున్నారు దాన్ని. ఓకే, అచ్చా క్రీమ్ దాంట్లో వేసుకుందాం మనం,
చేస్తారా
అంతేనా?
అంతే సేమ్.
ఇది సింగిల్ లేయర్. ఇట్లా ఇట్లా కూడా తీసుకోవచ్చు. మనం డబుల్ పోర్షన్ ఇస్తాం మనం ఇక్కడ.
అంటే ఇప్పుడు దీన్ని స్పూన్తో తింటాం మనము.
సేమ్
ఓకే,
మళ్ళీ సేమ్ టూ బిస్కెట్స్ తీసుకుని మళ్ళీ
ఇంకో రెండు బిస్కెట్లు, మళ్ళీ ఇంకో లేయర్.
ఇంకో లేయర్.
ఇప్పుడు లాస్ట్లో ఏం చేస్తున్నావు భయ్యా?
డెకరేషన్, dusting dusting cocoa powder dusting.
డెకరేషన్ కోసం ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఏంటి Tiramisu ready అయిపోయింది. Italian without rum, without alcohol.
Italian dessert, alcohol alcohol
Right, ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎట్లా ఉందనేది. క్రీమ్ ఎక్కువ ఉంది, biscuits biscuit అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నట్టుంది క్వాంటిటీ.
biscuits ఈక్వల్
కాఫీ లాగా అనిపిస్తుంది, బిస్కెట్ టేస్ట్ వస్తుంది, క్రీమ్ టేస్ట్ వస్తుంది, మూడు రకాల టేస్ట్లు ఉన్నాయి కలిసి కదా.
cream వస్తుంది. ఎస్,
నైస్ అబ్బా, ఫస్ట్ టైం ఇలాంటి డెజర్ట్ని నేను టేస్ట్ చేయడం. క్యాలరీస్ ఎక్కువే ఉన్నాయి, బట్ ఒక్కసారి మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయాలి. చాక్లెట్ మర్చిపోయింది, చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఉంది లోపల, టూ కూడా. రైట్, సో మీరు కూడా ట్రై చేయాలంటే చెప్పేది ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు నోట్ చేసుకొని పెట్టుకొని బేకరీలో దొరికేస్తాయి మనకి, లేదా ఆన్లైన్లో దొరికేస్తాయి.
ఎక్కడ ఆన్లైన్లో దొరికేస్తాయి
ఇప్పుడు ఇండియా మార్ట్లో ఏమంటారు ఎక్కడ దొరికేస్తాయి.
ఎవ్రీథింగ్ ఎక్కడైనా దొరికేస్తాయి.
ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పండి ఏమేంటి అనేది, ఏమేమి వాడామనేది.
Mascarpone cheese, whip cream, icing sugar, batter ఇది మనకి. బిస్కెట్స్ వచ్చి విల్లీ వంక, లేడీ ఫింగర్ అంటారు, lady finger biscuits.
లేడీ ఫింగర్ అంటారు దాన్ని.
Espresso coffee shop మన ఇంట్లో బ్రూతో మనం ఈజీగా చేసేసుకోవచ్చు.
డికాషన్ చేసుకోమన్నారు, కాఫీ డికాషన్ చేసుకుంటే చాలు.